జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో
జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో
జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో
జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో
జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో
జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో.
అరవై ఏళ్ల పోరాట గాథలు అమరులైన మన వీరయోధులు పోరుగడ్డ మన తెలంగాణలో పోటెత్తిన మొనగాళ్ళ చరితలు
పోరెత్తిన మన జాన చరితలు పోరెత్తిన మన వీర చరితలు
సాయుధ రైతంగా పోరుకు సమరను దిన సమర యోధులు హో మన రావినారికి మన భీమిరెడ్డికి మన ఆరుట్లకు మన మట్టి కోటకు జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో
జై బోలో జై బోలో జై బోలో జై బోలో జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో
జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో
జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో.
నైజామోడి నిరంకుశత్వపు భరించలేక బందూకుల్లా ముందుకు వచ్చి రజాకార్లను ముచ్చెమటలు పట్టించిన వీరులు
ముచ్చెమటలు పట్టించిన వీరులు ముచ్చెమటలు పట్టించిన వీరులు.
తెలంగాణ తొలి వేగు చుక్కలు నింగి కెగిసిన నిప్పు రవ్వలు హో మన రామ్జీ గోండుకు మన కొమరం భీముకు సర్వాయి పాపన్నకు దొడ్డి కొమరయ్యకు జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు
జై బోలో జై బోలో జై బోలో జై బోలో జై బోలో జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో
జై బోలో రే జై బోలో మన అమర వీరులకు
జై బోలో జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో.
గడీల నుండి దొరలను తరిమి గర్జించిన సింహాలై దూకి ఊపిరినిచ్చిన నేల కోసము ఉద్యమించిన వీర యోధులు
ఉద్యమించిన వీర యోధులు ఉద్యమించిన వీర యోధులు.
తెలంగాణ బానిస సంఖ్యలు తెంచడమే తన ధ్యేయం అన్న హో సోయబుల్లా ఖానుకు జూరే బాజుకు షేకు బందకి సురవరం ప్రతాపికి ఓ జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో
జై బోలో జై బోలో జై బోలో జై బోలో జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో
జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో
జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో.
నైజామోడి నమ్మిన బంటును భూస్వాములు ఆ దొరలకెదురుగా అదరక బెదరక యుద్ధం చేసి చరిత్రకెక్కిన వీర వనితలు
చరిత్రకెక్కిన వీర వనితలు చరిత్రకెక్కిన వీర వనితలు.
తెలంగాణ సింధూర పువ్వులు విప్లవాల తారాజువ్వలు హో మన ఐలమ్మకు మన కమలక్కకు మన సత్యవతక్కకు మన రంగమ్మకు ఓ జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో.
జై జై బోలో, జై బోలో, జై బోలో. జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో.
ఓ జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో.
జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో.
అక్షరాలనే ఆయుధమనుకొని సాయ అక్షరాలనే ఆయుధమనుకొని పాఠాలనే తూటాలుగా మార్చి ఉద్యమానికి ఊపిరినిచ్చిన కళాకారులు కౌలందరికీ కారులు
కౌలందరికీ కళాకారులు కౌలందరికీ
నైజామోడుని గోడి కడతామని బండెనక బండి కట్టించిన హో మన యాదగిరి అన్నకు మన దేవల పల్లికి మన దశరథకి సుద్దాలన్నాకు ఓ జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో.
జై బోలో, జై బోలో, జై బోలో, జై బోలో. జై బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో.
ఓ జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో.
జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో.
బోలో బోలో రే జై బోలో మన ఎర్ర జెండకు జై బోలో.
జై బోలో రే జై బోలో
మన ఎర్ర జెండకు జై బోలో.
ఓ జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో.
జై బోలో రే జై బోలో మన అమర వీరులకు జై బోలో.